శిక్షించువాడా, పరీక్షించువాడా? నా విపత్తు సముద్రముల ఇసుక కన్నా బరువుగా కనబడుతున్నదని యోబుగారు బాధపడుతూ, సర్వశక్తుడగు దేవుని అంబులు నాలో చొచ్చెను, వాటి విషమును నా ఆత్మ పానము చేయుచున్నది, దేవుని భీకర కార్యములు నాతో యుద్ధము చేయుటకై పంక్తులు తీరుచున్నవి, ఇలా దేవుడే శిక్షిస్తున్నాడని అనుకుంటూ బాధపడ్డాడు. కానీ అసలు విషయం ఏమిటంటే సాతానే యోబును ఈ పరిస్థితికి తీసుకొని వచ్చాడు. అతి ప్రాముఖ్యమైనది ఏంటంటే దేవుడు యోబును పరీక్షిస్తున్నారు. తన పిల్లలను దేవుడు ఎప్పుడూ బాధ పెట్టరు, కానీ పరీక్షకు గురి చేస్తారు. ఆ పరీక్షలో మనం నిలబడాలి. కీర్తనలు ఎనభై నాలుగు పదకొండులో ఎలా ఉంది, దేవుడైన యెహోవా శూరుడును కేడెమునై ఉన్నాడు. యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును. యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలును చెయ్యక మానడు. కాబట్టి క్రొత్త నిబంధనలో మనం కూడా మన ఆత్మీయ జీవితంలో ఎన్ని శ్రమలు వచ్చినా సాతాను శోధనను ఎదుర్కొంటూ ఆ దేవుని సువార్తను ఈ లోకానికి ప్రకటించాలి. అప్పుడు మనకొచ్చే శ్రమల నుండి ఆ దేవుడే మేలు చేస్తూ ముందుకు తీసుకుని వెళ్తారు. బాధపరిచేది సాతాను, పరీక్షిస్తూ మనలను బలవంతులుగా చేసేది ఆ పరమ తండ్రి.